లో వినబడుచున్నది బవలు నా యాత్రధ్వని కానే కాచుకొనుచునే నడచితి ప్రభువా, నా మార్గములని మెడకువగానే కాచుకొనుచునే. వేదనలు అధికములాయెను, అయినను వేదనలు అధికములాయెను వినబడుచున్నది. బాల్యము నుండి దోషిని ప్రభువా, నరుల
పో తాతి పోతున్నాడు సాసు.
కన్నయ్యా. బాల్యము నుండి నే దోషిని ప్రభువా, కన్నని నేనయ్యా.
పోరు బరగొడ్లు కాడికే. మా బొడ్డయ్య ఎప్పుడే లెగుస్తా ఉన్నాడు. హాయ్ అండి అందరికీ హ్యాపీ సండే అండి. టైం వచ్చేసి ఖచ్చితంగా ఇంకా తెల్లవారుజామున 5:30 6 అవుతుందన్నమాట. బావ అయితే రాత్రి వచ్చాడు. బావ మా తమ్ముడు అయితే ఇంకా 5ంటికే లేచి ఎల్చూరు వెళ్ళారు మటన్ తీసుకురావడానికి. పిల్లలు కూడా ఇంకా బావతో పాటు లేచి మా డాడీ ఎక్కడికో వెళ్తున్నాడు మమ్మల్ని వదిలిపెట్టి అన్నట్టుగా అయితే ఇంకా ఏడుస్తూ ఉన్నాడు. అంటే మొదట పనుల దగ్గర ఉన్నారు కదా, అట్లా చెప్ప పెట్టుకునే ఉండి వెళ్తున్నాడేమో అని చెప్పేసి ఇంక సాహస్ అయితే ఒకటే ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా ఏంది సాహస్ ఏడుస్తున్నాడు అని చెప్పేసి నేను ఇంక బయటకు వెళ్ళి చూస్తే ఇంకా వాళ్ళ నాన్న అటు వెళ్తున్నాడు అని చెప్పేసి ఏడుస్తూ ఉన్నాడు. షుప్ అరే మాకు. ఇంకా మా నాన్న వచ్చేసి ఇంకా అటు కష్టం దగ్గర వరగొడ్లు ఉంటే ఇంకా వరగొడ్లకి కుడితి నీళ్ళు తాపాలని చెప్పేసి ఇంకా అటు పక్కింటికి వెళ్ళి కుడితి నీళ్ళు వేసుకొచ్చి ఇంట్లో అయ్యి కుడితి నీళ్ళు కూడా తీసుకొని వెళ్ళాడు. ఇంకా ఇప్పుడుకి ఇంకా అంత మంచిగా లేదులేండి, ఇంకా బాగానే ఉంటుంది, బాగానే ఎండగాస్తుంది. ఇంక ఇప్పుడిప్పుడే తెల్లవారుతూ ఉంది కదా, తెల్లవారితే ఇంకా ఆదివారం అని చెప్పేసి పాటలు అయితే పెట్టారు చర్చిలో. బుడ్డబ్బాయి నిద్రపోతూ ఉన్నాడు, ఇంకా లేగలేదుగా. బుడ్డబ్బాయికి అయితే ఇంకా అంటే అబ్బాయి పురుటి మంచం ఎవరు చూడకుండా ముందే ఇంకా కొబ్బరి నూనె రాస్తారని చెబుతారు. ఇంకా అందుకని చెప్పేసి రోజు అసలు 5 గంటలకే పూసేదాన్ని. సాహస్ అటు వెళ్తాం, ఇంకా సాహస్ అటు వెళ్ళలేక నేనైతే ఇంక కొబ్బరి నూనె పూయలేదు అబ్బాయికి. ఇంక ఇప్పుడు అబ్బాయి కొబ్బరి నూనె పూసి కాళ్ళు అవి సాగబీకాలి. ఇంకా 7ంటికేమో మందులు బలం మందులు ఉన్నాయిగా, బలం మందులు పోయాలి. సరేనా పదండి, బుడ్డబ్బాయికి కాళ్ళు సాగబీకి కొబ్బరి నూనె పూసేస్తాను. బావాను మా తమ్ముడు అయితే మటన్ తీసుకురానికి వెళ్ళారు కదా, వాళ్ళు వచ్చిన తర్వాత తీసుకొచ్చారో లేదో చూపించిన తర్వాత కర్రీ అలానే ఇంకా అన్నీ చేసేది. ఇంకా అదే కాక చర్చికి వెళ్ళేది మొత్తం ప్రతిదీ చూపిస్తానండి. ముందే మా నాన్న తీసుకొచ్చాడు మటన్ అయితే. బావేమో వెనుక నుంచి వస్తూ వస్తూనే ఇంకా నాకు ఇన్ని కూరలు కావాలి, ఇన్ని కేజీలు కావాలని చెప్పేసి ఆర్డర్ ఇచ్చాడంట. మళ్ళీ వాళ్ళు మన కోసం ఉంచుతారేమో రాజీ, పోయి తీసుకొస్తానులే, వాటి తొణుకులన్నీ చేసుకుంటావు కదా నువ్వు అని చెప్పాడు. సరేనండి, ఇంకా మా నాన్న కసు ఉడవటం, మా నాన్న తెల్లవారుజామున లేచి ఇంకా బరగొడ్లకు నీళ్ళు అవి తాపటం మొత్తం అయితే చూశారు కదా. బావను మా తమ్ముడు ఇంక ఇలా ఏల్చూరు వెళ్ళి మటన్ తీసుకొచ్చాడని చెప్పాను కదండి. నా కోసం సపరేట్గా అయితే ఈ నేరేడు అనేది తీసుకొచ్చారు. తీసుకొస్తే ఇంకా మా నాన్న మొత్తం బాగా క్లీన్ చేసేసి ఇంకా ఆ విధంగా అయితే నాకు ఇచ్చాడు. నేనైతే ఆయిల్ పోసేసి ఇంకా బాగా ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను అనమాట. కాయలు వేసేసి ముక్క అనేది సగం పాటు వేగిన తర్వాత ఇంకా కొత్తిమీర, పుదీనా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ వేసేసుకోవచ్చు. టమాటా తగలకుండా ఈ విధంగా అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను. అయితే ఎముకలు షేర్ అయితే చేసేసాను. అదేవిధంగా ఇవి అయితే బాగా ఎగుతూ ఉన్నాయి కదా. ఒక పక్క అయితే మటన్ బిర్యానీ కూడా బయట కట్టెల పొయ్యి మీద చేస్తున్నానండి. ఇంకా అదైతే ఇంకో వీడియోలో వచ్చింది చూడండి. సరేనా, ఇట్లా కావాల్సినవి ఏమేమి రెడీ చేస్తున్నానో చూపిస్తాను చూడండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఇది వచ్చేసి, కొత్తిమీర, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ. బయట బిర్యానీ చేసి ఇంకా మొత్తం అయితే మిగిలిన ఇక్కడ తీసుకొచ్చి ఫ్రై అయితే చేసేసుకుంటున్నాను. బాబు ఇంకా లేసే లేక ఫ్రై చేసుకోరాజీ అని చెప్పేశాడు బాబా అయితే. ఇంకైతే ఒక పక్క ఫ్రై అయితే చేస్తా ఉన్నాను. ఇవైతే సగం పాటు వేగినాయి కదా, ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసుకున్నాం. ముందుగా వేసి వేపాల్సింది ఇంక ఇవేను. ఇవి వేగలేక ఇంకా ఏగవని చెప్పేసి ఇంకా ముక్కలు వేగలేక ముందుగానే వేస్తే మాడిపోతాయని చెప్పేసి వేయలేదనమాట. ఇవైతే బాగా వేగుతూ ఉన్నాయి కదా. లైట్గా కారం, పసుపు అవి కూడా వేసేసుకుందాం. అల్లం కూడా కొంచెం వేసుకుందాం అండి. అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ అయితే కారం కూడా వేసుకున్నాం కదా. కొత్తిమీర అవన్నీ వేసిన తర్వాత బాగా కలిపి వేసేసుకుందాం. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి. ఫ్రై అయితే తింటే అసలు చాలా మంచిది, పాలు బాగా పడతాయి అంటారు. ఈ విధంగా అయితే బాగా ఫ్రై చేసేసుకున్న తర్వాత బయట అయితే మటన్ బిర్యానీ చేస్తున్నాను కదా, అది కూడా ఎంతవరకు వచ్చిందో చూపిస్తాను. మళ్ళీ కొంచెం మటన్ తీసానండి, ఎందుకంటే గోంగూర తీసుకొచ్చాడు బాబా అయితే గోంగూరలో పెడదామని చెప్పేసి. ఆ విధంగా 2 నిమిషాలు అయితే ఈ బాగా ఫ్రై చేసేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు.
సరేనండి, మనకైతే నేరేడు ఫ్రై అయితే రెడీ అయిపోయింది కదా. లైట్గా అయితే కొంచెం నిమ్మకాయ పిండి వేసుకుందాం, టేస్ట్ అయితే అదిరిపోయిద్ది. ఆ విధంగా నిమ్మకాయ పిండి వేసుకున్న తర్వాత కొత్తిమీర వేసేసుకుందాం ఫ్లేవర్ కోసం. ఆ విధంగా వేసేసుకున్నాం కదండి, బాగా కలిపి వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడి అన్నంలోకి ఈ నేరేడు ఫ్రై వేసుకొని తింటే చాలా బాగుండిద్ది అనమాట. అండి నేరేడు ఫ్రై అయితే రెడీ అయిపోయింది కదా. మటన్ బిర్యానీలోకి అయితే ఎసరై పోసేసాను. ఇంకా ఇదిగోండి బాస్మతి బియ్యం కూడా తెప్పించి ఈ విధంగా అయితే చేస్తున్నాను. మనకైతే బాగా బిర్యానీ అయితే రెడీ అయిన తర్వాత చూపిస్తానండి. సండే స్పెషల్ మా ఇంట్లో ఇదే. మీ ఇంట్లో ఏమేం చేసుకున్నారని చెప్పేసి కమెంట్ చేయండి. అండి ఇంట్లో పనులు మొత్తం చేసేసుకుని అయితే మందిరానికి అయితే రెడీ వెళ్తున్నాను. బావ అయితే ఇంకా ఆరాధన టైంకి వస్తారు రాజీ అన్నాడు. అబ్బాయిని తీసుకొని నేనైతే వెళ్తున్నాను. సరేనా, సమయం ఉంటే నేను సాంగ్ పాడే చూపిస్తాను, లేకపోతేనే ఇంకా ఏం లేదండి. ఇంకా చర్చికి వెళ్ళక కూడా 2 వారాలు అవుతుంది. మళ్ళీ ఆపరేషన్ చేసుకుంటే 2 నెలల తర్వాత వెళ్ళాల్సి వచ్చింది. అందుకే వెళ్తున్నాను. వెళ్ళిన తర్వాత మందిరం దగ్గర చూపిస్తాను పదండి. ప్రార్థనకి అయితే పోయి వచ్చాము. ఇంకా సాంగ్ పాడదాం అనుకున్నాను కానీ బొడ్డబ్బాయితో అలానే సాహసం తీసుకెళ్ళాను కదా, ఇంకా నాకు ఇంక పిల్లలిద్దరితో అయితే అసలు కుదరలేదండి. మా బొడ్డబ్బాయి అయితే ఆవలిస్తా ఉన్నాడు. ప్రార్థన నుంచి వచ్చి ఇంకా అబ్బాయిని ఇంకా ఉయ్యాలో బండేసి నీళ్ళు అయితే పొయ్యిని పెట్టేసుకున్నాను. నీళ్ళు అయితే కాగినాయి కదా. ఇంకా బొడ్డబ్బాయికి స్నానం చెప్పారు. టైం వచ్చేసి 4:30 అవుతుంది. ఓ ఆవిడే ఓ నా సూపులు. సరేనండి, బావ అయితే చేను దగ్గరనే ఉన్నాడు, చర్చికి కూడా రాలేదు. త్వర త్వరగా పొద్దుగుతలకి అబ్బాయికి స్నానం చేపించేసి ఇంకా నిద్ర పూర్తి. సరేనా, ఇంక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో మంచి వీడియో తగులుద్దాం. బాయ్ చెప్పుడా. బుడ్డబ్బాయి అయితే బాయ్ కూడా చెబుతున్నాడు.